ఈ 3 సంవత్సరాలు మిగిలినాయి. ఈ 3 సంవత్సరాలు మనం కేసీఆర్ గారు అదే రకంగా harish rao గారి నాయకత్వంలో ఏ రకమైన కష్టం వచ్చినా కష్టపడదాం, మన తెలంగాణను కాపాడుకుందాం, మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం అని తెలియజేసుకుంటూ, మరి మన తెలంగాణ ముద్దుబిడ్డ, అదే రకంగా ఇక్కడ అందరికీ మరి పెద్ద దిక్కు, ఏ కష్టం వచ్చినా అన్నా అంటే నేను ఉన్నా అని పలికే మా 6 అడుగుల బుల్లెట్ harish rao గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ జయశంకర్ గారికి, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ గారికి. సభ అధ్యక్షత వహిస్తున్న మన పటాన్చెరు నియోజకవర్గ కోఆర్డినేటర్ తమ్ముడు ఆదర్శ్ రెడ్డి గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు సోదరిమణి సునీతా లక్ష్మారెడ్డి గారికి, గౌరవ ఎంపీ గారనే వస్తుంది నాకైతే, మా ఎప్పుడు ఫోన్లో కూడా అదే ఉన్నది, నోట్లో కూడా అదే ఉన్నది. మా మిత్రుడు దుబ్బాక శాసనసభ్యులు, మనందరికీ సుపరిచితుడు మన కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు సంగారెడ్డి శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారు, మన జహీరాబాద్ ఎమ్మెల్యే గౌరవనీయులు మాణిక్యరావు గారు, మన ఎమ్మెల్సీ ఉమ్మడి మెదక్ జిల్లా శాసన మండలి సభ్యులు డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, అదేవిధంగా తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, రాధాకృష్ణ శర్మ గారు, వెంకటేష్ గౌడ్ గారు, మా ప్రకాష్ చారి గారు, భిక్షపతి గారు, శివకుమార్ గారు, బాలరెడ్డి గారు, మా డిసిసిబి వైస్ చైర్మన్ మాణిక్యమన్న గారు, గోవర్ధన్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మెట్టు కుమార్ గారు, సోమరెడ్డి గారు, శ్రీకాంత్ గౌడ్ గారు, అంజయ్య యాదవ్ గారు, వెంకటేష్ చెప్పినమ్మా, సో రాములు గౌడ్ గారు, మా మండల పార్టీ అధ్యక్షులు రాజేష్ గారు, ఇంకా చిన్న గౌరవ సర్పంచులు, గౌరవ ఎంపీటీసీలు, పటాన్చెరు నియోజకవర్గ ముఖ్య నాయకులు చంద్రగౌడ్ గారు, రైతు సోదరులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి, ఆయన ఇంటి పేరు ఎనుముల రేవంత్ రెడ్డి అంటారు, కానీ నాకు అనిపిస్తుంది ఆయన ఎనుముల రేవంత్ రెడ్డి కాదు, కోతల రేవంత్ రెడ్డి. ఏ పథకం చూడు కోత పెట్టుడే. అరే కేసీఆర్ గారు ఉండంగా పంట పంటకు రైతు బంధు వేసిండు. నీకు ఓఆర్ఆర్ లోపల ఉంటే అయ్యా, రంగారెడ్డి జిల్లాలోకి అయ్యా, మేడ్చల్ జిల్లాలకు బంధు పెడతా, పటాన్ చెరువులకు ఎగబెడతా, ఇట్లా అన్నాడా కేసీఆర్ ఎప్పుడన్నా? ఎవరన్నా కానీ ఈ రాష్ట్రంలో అది ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, ఓసీయా, రైతు అయితే చాలు, రైతుల ఆత్మగౌరవం పెంచాలి అని ఈ ప్రపంచములోనే రైతుకు నగదు బదిలీ చేసిన నాయకుడు కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ. రేవంత్ రెడ్డి వచ్చినాక ఇప్పుడు ఏమంటుండు, నేను పటాన్ చెరువు మీద, ఆయనకు నాకైతే అర్థం కాలే పటాన్ చెరువు మీద ఎందుకు పగబట్టిండో నాకు అర్థమైతలేదు రేవంత్ రెడ్డికి. ఏం అన్యాయం చేసింది నీకు పటాన్ చెరువు? ఇవాళ పటాన్ చెరువు మీద పగబట్టినావు, రంగారెడ్డి జిల్లా మీద పగబట్టినావు, మేడ్చల్ జిల్లా మీద పగబట్టినావు. ఈ ఓఆర్ఆర్ లోపల ఇప్పుడు 2 లక్షల ఎకరాలకు రైతు బంధు ఎగబెడతా అంటుండ్రు. 2 లక్షల ఎకరాలకు రైతు బంధు కోత పెట్టిండు. మన పటాన్ చెరువు నియోజకవర్గంలో 22,000 మంది రైతులకు ఇవాళ రైతు బంధు ఇస్తలేడు. 22,000 మంది రైతులకు ఇవాళ రైతు బంధు అని మోసం చేస్తుండు రేవంత్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా, ఏం తప్పు చేసిండు? పంట వంటలేదా? వచ్చి చూడు మరి, నాట్లు వేస్తుందా లేదా, పంటలు పండిస్తుందా లేదా, వచ్చి చూడు. రాష్ట్రమంతా రైతులకు ఇస్తా అంటావు, మేడ్చలోళ్ళకి ఇయ్యా, రంగారెడ్డి జిల్లాకి ఇయ్యా, సంగారెడ్డి జిల్లాకి ఇయ్యా అంటే ఇదేం పద్ధతి? ఇవాళ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చెప్పిండు? అర్రాస్ పాట వాడిండు. ఏ కేసీఆర్ 10 ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా. కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతా. కేసీఆర్ 2,000 పింఛన్ ఇచ్చిండు, నేను 4,000 ఇస్తా. ఆశ చూపించిండు, అరిచేతిలో వైకుంఠం చూపించిండు. ఇప్పుడేం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి వచ్చినాక? పెన్షన్లు పెంచలేదు కానీ ఇచ్చే పెన్షన్లు 1,00,000 మందికి కోత పెట్టిండు. 1,00,000 మందికి పెన్షన్ బంద్ అయింది ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక. పెన్షన్లలో కోత, కరెంటులో కోత, కేసీఆర్ కిట్టులో కోత, ఇవాళ న్యూట్రిషన్ కిట్లో కోత, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్లో కోత, రైతు బంధుల్లో కోత, ఏది చూసినా కోతలే పెడుతుండు. అందుకే నువ్వు ఎనుముల రేవంత్ రెడ్డివి కాదు, కోతల రేవంత్ రెడ్డివి అంట. వెనకటెక్కడో ఒకసారి మానకొండూరు పోయినా నేను, మానకొండూరు పోయి నువ్వు అరే అన్ని ఎగబెట్టినవా రేవంత్ రెడ్డి, ఆడపిల్లలకు 2500 ఎగబెట్టినావు, ఆడపిల్లలకు స్కూటీలు ఎగ్గొట్టినావు, తులం బంగారం ఎగ్గొట్టినావు, ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టినావు అని నేను మాట్లాడినా. ఎగ్గొట్టినావు ఎగ్గొట్టినావు అని నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి వయ్యా అన్న. నేను హైదరాబాద్ చేరకముందే నా మీద కేసు పెట్టిర్రు. ఎందుకు కేసు అంటే, ఏ రేవంత్ రెడ్డి నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే వాడు ఎగవేతల రేవంత్ రెడ్డి అంటే ఆయనకు బాగా నొప్పి అయిందట. నువ్వు ఎగబెట్టినావు కనుక ఎగవేతల రేవంత్ రెడ్డి అన్న, ఇప్పుడు కోతలు పెట్టినావు కనుక కోతల రేవంత్ రెడ్డి అంటున్నా. ఇవాళ మళ్ళీ కేసు పెడతాడో ఏమో నాకు డౌట్. నేను హైదరాబాద్ వరకు మళ్ళీ ఇవాళ కూడా కేసు అవుతుందని నాకైతే డౌట్ ఉన్నది. పెట్టు ఎన్ని పెడతావు నేను అంటనే ఉంటాం. నువ్వు అన్ని ఇచ్చేదాకా, కోతలు బంధు పెట్టేదాకా, మా పటాన్చెరు రైతులకు రైతు బంధు ఇచ్చేదాకా నిన్ను కోతల రేవంత్ రెడ్డి అంటాం.
ఏది ఇలా 2 లక్షల మంది రైతులకు నువ్వు ఇలా నష్టం చేస్తున్నావు. 2 లక్షల రైతు కుటుంబాలకు ఇవాళ అన్యాయం చేస్తున్నటువంటి నిన్ను తప్పకుండా కోతల రేవంత్ రెడ్డి అనే పిలవాల్సి వస్తుంది. ఏం చేసిండ్రు రైతులు? నువ్వు ఏం ఉద్ధరించినావు? అసలు రైతులకు కేసీఆర్ చేసినంత పని ఈ భారతదేశంలో ఎవరైనా చేసినారే? కేసీఆర్ వచ్చినాడు పొద్దున్న దాకా 3 గంటల కరెంటు, దొంగ రాత్రి 3 గంటల కరెంటు ఉండే. దాన్ని మార్చి బాయికాడ కూడా 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చి చూపింది కేసీఆర్. ఈ భారతదేశంలో రైతుకు 24 గంటల కరెంటు ఉచితంగా ఇచ్చింది ఒకే ఒక్క పార్టీ, అది బీఆర్ఎస్ పార్టీ, గులాబీ జెండా. ఇవాళ దాన్ని ఇవ్వమంటే కూడా నువ్వు మళ్ళీ మోటార్లు కాలుతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలుతున్నాయి. నువ్వు వచ్చినాక మున్పటి లెక్క క్వాలిటీ కరెంట్ వస్తలేదు. ఇక రైతు బంధు కేసీఆర్ ఉండగా నాట్లకు నాట్లు.